తెల్లకాగితాల మీద సంతకాలు పెట్టించి నా పేరు రాసుకుని నన్ను అరెస్ట్ చేయడమే కదా ఇక మిగిలి ఉన్నది. సావలేకపోతున్నాం.
ఇక జరగాల్సిందేం లేదు.
చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులరా మీకు.
100%, 100కి 100% జరిగింది.
నువ్వు నోరు మూసుకోవా.
దరిద్రం నా కొడక్క.
ఏంటి అర్థం అవట్లేదు.
ఈపులు విమానం మొత్తం నీకు. నువ్వు, నీ భార్య, నీ పిల్లలు.
అరే హరాస్మెంట్ చేయక ఆపు.
ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి?
అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు.
ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు.
నేనుగా వదలరే నిన్ను పేర్ని నానిగా.
నేను చేశానా? నేను చేశానని
నువ్వు బ్యాటరీ, నీ బ్యాటరీ సరిగ్గా లేదురా.
మనతో యాక్టింగ్ అంటే మజాక్ కాదు.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
నువ్వు లుచ్చా నా కొడుకు.
అబద్ధం చెప్పాల్సినటువంటి పని లేదు.
పనికి మాలిన కొడక్క.
దొంగతనం చేస్తే రాజకీయ కక్ష ఏంటి?
అబద్ధం ఎగురుతురు.
మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుతాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం.
మాత్రం మా పని మేము చేస్తాం.
ఎట్లా పుట్టావు నువ్వు?
అధికార పార్టీలో ఉన్న ప్రతిపక్షం మీద జాలి చూపిస్తున్నారండి.
ఏడి పేర్ని నాని ఏడి?
అంటే అధికారంలోకి రావడానికి ఏది పడితే అది మాట్లాడేయడమేనా?
ఎక్కడికి వెళ్ళిపోయాడు?
నీ ఇష్టం చెప్తే చాలా ఉంది రోయ్. నాయన ఇదో పేరుని నాయన గారు, ఇదో చూసుకో.
ప్రజల వద్దకే పాలనలాగా ప్రజలతోనే ప్రయాణం అన్నమాట.
ఎంత బెదిరించినా అదిరించినా
బియ్యం అమ్ముకునే నా కొడక వదిలిపెట్టద్దండి, ఉతికి ఆరేయండి.
కొంత అంటే మొత్తం మర్చిపోలే చేస్తాను.
నేను ఎక్కడికి ఏం పారిపోలేదు.
క్యారెక్టర్ ఉందరా నీకు? పాడికి మళ్ళా కొడక.
వీడు కార్యానికి పనికిరాడు, కర్తవ్యానికి పనికిరాడు. వీడు కార్యకర్త ఏంటి?
ఏ తారీఖు ఎన్ని గంటలకి ఎక్కడ కూడా నేను చెప్పగలను.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఈ అబ్బా ఈ రోజు వచ్చిందిరా నీకు
అని నేను అనుకుంటాను, మరి ఆమెమనుకుంటానో మనకు తెలియదు.
మాట మాటికి ఫోన్ వస్తుంది.
52,000తో నువ్వు 52,000తో ఓడిపోయినారా?
రాత్రిపూట ప్రచారానికి వెళ్ళి ఉంటావు, ఎవడ కనబడకు ఓడిపోయి ఉంటాడు.
సరే, నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి చేసేయండి.
ఇద్దరు వచ్చి బళ్ళు రెడీ చేసుకొని పోండి.
ఏది నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా.
వాడు చాలా డేంజరస్ వ్యక్తి సార్.
నన్ను నా కొడుకుని ఇద్దరిని అరెస్ట్ చేయటమే కదా ఇక మిగిలి ఉన్నది.
Sir, all officers.
ప్రతిపక్షానికి నరకమే.
ఏమన్నా బాగు చేసి ఇట్లా ఓడిపోతావా?
4 సార్లు సర్పంచ్ కింద పోటీ చేసి ఓడిపోయామండి.
పంపించే కార్యక్రమాన్ని మీరు చేస్తారా? అభం శుభం తెలియని వాళ్ళని.
అన్యాయం జరిగిన అభ్యర్థికి న్యాయం జరగాలన్న కార్యక్రమం మీద ఇక్కడ రావడం జరిగింది.
ఎట్టగొట్ట గంజాయి మూట పెట్టమని చెప్పి ఆయన చెప్తున్నాడు.
కొట్టేది కూడా చేతనవుతుంది.
మీద కూడా మీరు దాడులు చేశారు కదా, భయంకరంగా కించపరిచారు కదా ఆమెని. సో ఎవరిని వదిలేరు? బ్రాహ్మణి గారిని, భువనేశ్వర్ గారిని.
ఎంత పని చేసి వచ్చినానా?
తప్పుడు పని, కక్కుర్తి పనికి నేను దొంగతనం చేశానని మీరు మాట్లాడతారు.
పోతారా?
ఇన్ని సంవత్సరాలు సంపాదించుకున్న పేరు పొరువు అన్ని గంగలో కలిసిపోయాయి.
అతనితో బలవంతంగా 4 పీకో 10 పీకో.
ఈ సత్యబాబుకి తెలియంది ఒకటే అబద్ధం.
నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా
ఇటు పైకి అదోలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మైండ్ ఏమన్నా చెడిందంటే
నీకనే అయితే లేదు, ఇంతగానం ఎందుకు తాగినవురా భయ్?
మానుకోరాలే.
ఇన్నాళ్ళు కుక్కలోనూ విశ్వాసం ఉందనుకున్నాను.
మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి. ఇక్కడ ఏం చేస్తావా అని మాకు భయంగా ఉందని చెప్పి ఇక్కడ ఏం
తప్పుడు పనులను చేద్దామని కాదు కదా.
మా వాళ్ళు ఎట్టుకొచ్చి నా కొడుకులు
అసహనం భరించలేకపోతున్నాడు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
చెప్తాను, లూలు గురించి కూడా చెప్తాను, అన్నిటి గురించి చెప్తాను. స్టోరీలో బావా అందులో ఏమంటారు?
నాకు అర్థమైతే బొంగు మాట.
నాకైతే అర్థం కాలేదు కానీ
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి IAS IPS.
And home minister గారికి డైరెక్ట్ గా నేను క్వశ్చన్ చేస్తున్నా.
మొదలు పెట్టు. చెప్పు చెప్పు చెప్పవా? చెప్పమన్నా కదా.
చాలా దురదృష్టకరం, నీతిమాలిన రాజకీయం.
ఇంకా ఎందుకు ఏం చేస్తారు?
ఈ రోజు చంద్రబాబు నాయుడు వల్ల డెవలప్మెంట్ చేయడం చేత కాదు. గాయపడింది మా వాళ్ళు, తలలు పగిలింది మా వాళ్ళు.
అలాగే కానిద్దాం.